నల్లి పేను కథ. ఒకరోజు ఒక నల్లి కిటికీ గుండా ఎగిరి వచ్చింది. రాజుగారి మంచం మీద పడింది. మెత్తటి పరుపు, మత్తెక్కించే పరిమళం దానికి సంతోషం కలిగింది. ఎగిరెగిరి దూకింది. పేను కోపంగా అరిచింది, ఎవరు నువ్వు? ఇది రాజుగారి అంతఃపురమని తెలియదా? వెంటనే వెళ్ళిపో. నల్లి ప్రాధేయపడింది. అంత కోపం వద్దు, నీ అతిథిని నేను. నేను బ్రాహ్మణులు, సైనికులు, బానిసలు, వర్తకుల రక్తం రుచి చూశాను. వాళ్ళ రక్తం చేదు, అనారోగ్యకరం. కానీ ఈ రాజు రక్తం అమృతంలా తీయగా ఉండవచ్చు. ఆయన అందరికంటే మంచి ఆహారం తీసుకుంటాడు కదా. ఈ మెత్తని పరుపుపై అతను పడుకుంటాడు. నీవు అనుమతిస్తే రాజు రక్తం చవిచూడాలని ఉంది. పేను ఒప్పుకోలేదు. కానీ నల్లి దాని కాళ్ళ వేళ్ళ పడి బతిమాలాడింది. చివరికి పేను ఒప్పుకుంది. కానీ ఒక హెచ్చరిక చేసింది. రాజు గాఢనిద్రపోయిన తర్వాత మెల్లిగా కాలిపై కుట్టు. నల్లి ఒప్పుకుంది. ఆ రాత్రి రాజు అంతఃపురానికి వచ్చాడు. తన పరుపుపై పడుకున్నాడు. నల్లి ఆయన రాక కోసం తహతహలాడుతూ ఉంది. పేను చేసిన హెచ్చరికను మరిచిపోయింది. రాజుగారి కల నిద్ర పట్టి పట్టగానే రాజుగారి వీపు మీద కుట్టింది. రాజు వీపు మీద మంటతో తటాలునా లేచాడు. తనను కుట్టిందెవరో పట్టుకొమ్మని పరిచారకులను ఆజ్ఞాపించాడు. భయపడిపోయిన నల్లి ఒక రంధ్రంలో దాక్కుంది. జాగ్రత్తగా పరుపంతా వెతికారు పరిచారకులు. ఒక మూలన తన కుటుంబంతో సహా పేను కనిపించింది. వాళ్ళు దాన్ని చంపివేశారు. Thank you friends. ఇలాంటి చక్కని కథలు వినడం కొరకు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరియు ఇలాంటి కథలు చక్కగా విని మీరు కూడా ఈ కథలు నేర్చుకొని విద్యార్థులకు, పిల్లలకు నేర్పిస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you, thank you.